ఏంటి పరిస్థితి ఏం చెప్పమంటారు ఇక్కడ పరిస్థితి ముందులా లేదు ఏదో ఒకటి ఏం చెయ్యాలన్నా సాగం ఊరు మనకి వ్యతిరేకంగా ఉంది ఎంత కావాలంటే పంపిస్తాను పని చేసే వాడికి సీట్ ఇవ్వలేదు ఇప్పుడు వాడు మనల్ని వదిలిపోయాడు సొల్ చెప్పకు ఈ ప్రచారం ఏంటో నా చావుకొచ్చింది అమ్మా దొంగ ఇప్పుడు ఇప్పుడు వచ్చా దొంగ దొంగతనానికి వస్తారా దొంగ దొంగతనానికి వస్తారా వదండి ఆపండి ఆపండి లైక్ జరగండి అప్పుకోండి ఇప్పుడు దొంగతనాలు కూడా చేస్తున్నారా కొత్త ముందు వీళ్ళకి ఎప్పటి నుంచో ఇది అలవాటేగా అవే అది కాదు పార్టీ పరువు ఎలానో పోయింది మరి నువ్వు కూడా నేనేం దొంగతం చేయట్లా మరి డబ్బులు పంచుదామని ఎందుకు నవ్వుతున్నారు ఇలా నవ్వితే మీ బతుకు తెల్లారిపోతాయి జగన్ అన్న డబ్బులు ఇస్తే సరిపోతుందా అభివృద్ధి లేదు లేదు అందుకే మమ్మల్ని నమ్ముకోమంటున్నాం ఎందుకు రాట్టావు పార్టీని మిమ్మల్ని నమ్ముకున్న నాకే మూడు నామాలు పెట్టారు కదా మరి జనాలు వదులుతారా అబ్బా జగనన్న ఏదో ఏం తెలుసు ఏదో చేసినట్టేది అన్నా మీ ఉంది అమెరికాలో అన్నా ఎవరు పంపారు జగనన్న విదేశీ విద్యా దీవెనలో వెళ్ళింది రేపు రా రామయ్యపట్నం బోర్డు మా తమ్ముడు మంచి అర్థమైందా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు పాడు లేదు ఇంకెలా బాగుపడతారు మీరు మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు నాలుగు పోర్ట్లు పది ఫిషింగ్ హార్బర్లు నూట ఇరవై పరిశ్రమలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వేలలో ప్రైమరీ క్లినిక్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఇంత అభివృద్ధి జరిగిందా ఏంటి ఉద్యోగాలు అసలు మా జగన్ ఏం చేస్తున్నాడో తెలుసా సోషల్ క్యాపిటల్ పెంచుతున్నాడు మనుషుల కోసం మనుషులను నమ్మి మనుషుల మీద డబ్బులు పెడుతున్నాడు ఇల్లు కట్టించాడు నీళ్లు తెప్పించాడు అమ్మఒడి ఇచ్చాడు స్కూల్ బాగా చూపించాడు పిల్లలకి ఇంగ్లీష్ మీడియం పెట్టించాడు పిల్లలకు ట్యాబులు ఇచ్చాడు పేదలకు అన్నం పెట్టి వాళ్ళు ఆకలి తీర్చాడు ఇలా సోషల్ ఇంజనీరింగ్ చేసి మా బతుకులు బాగు చేశాడు ఇదిగో పచ్చదాత భవిష్యత్తు మీద ఇన్వెస్ట్ చేశాడు మా అన్న ఇవన్నీ పక్కన పెడితే మనోళ్ళు కూడా కొనసాగిస్తామంటున్న ఈ వాలంటీర్ల వ్యవస్థతో ప్రభుత్వాన్ని జనాలు ఇంటికి తెచ్చాడు మరి మనోళ్ళు ఏం చేశారు జరిగే మంచిని కూడా చెడగొట్టారు అన్నా నాకు అవన్నీ తెలియదు కానీ ఇంతకుముందు ఏ గవర్నమెంట్ పని కావాలన్నా గంటల కొద్దీ ఊర్లు దాటుకొని పోయి సచివాలయాల ముందు వెయిట్ చేసి ఆఖరికి లంచాలు ఇచ్చుకున్నా కూడా పనవుతుందని నమ్మకం ఉండేది కాదు కానీ ఇప్పుడు సచివాలయాలే ఊర్లోకి వచ్చాయి ఏ పని కావాలన్నా ఊర్లోనే ఇంటి దగ్గరే అయిపోతుంది బతకడమే కష్టమైనప్పుడు కలలుగానే స్వేచ్ఛ ఉంటుంది సార్ అందుకే మా అన్న సరికొత్త విధానంలో కరప్షన్ ఫ్రీ సిస్టమ్ పెట్టి మా కలలుగానే మొట్టమొదటిసారి జనాల్ని నుంచి బయటకు తెచ్చాడు కావాలంటే పోయి రిపోర్ట్లు చూసుకో ఏది మీలాగా అబద్ధాలు చెప్పలేదు మా అన్న చేసి చూపించాడు మా బాబు కూడా చేశాడు మందిని ముంచాడు భూములు మింగాడు స్కాములు చేశాడు అసలు జనాల జీవితాల స్థాయిని మేము చెప్పాన్ని ఒక్కటంటే ఒకటి చేశాడా చెప్పు కులం పేరు చూసి మీ జెండాలు మోయటం తప్పితే జనాలు ఎప్పుడో పట్టించుకోవడం మానేశారు అబద్ధాలు చెప్పి చెప్పి మీకు విసుగు రాలేదేమో కానీ విని విని వీళ్ళకి ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలోనే విసుగు వచ్చేసింది ఎవరైనా కరప్షన్ దోపిడీ లేని ప్రభుత్వం కావాలనుకుంటారు అద్దాల మేడలు అబద్దాల హామీలు కాదు ఈ ఊరే కాదు ఈ రాష్ట్రం అంతా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చేసిన దారుణాలు చాలు అది తెచ్చి మళ్ళీ నెత్తిన పెట్టుకోలేమా అంటున్నారన్న బయలుదేరండి అన్న బయలుదేరండి మీ వాళ్ళకి చెప్పండి ఈసారి గెలిచేది ఫ్యానే వచ్చేది మా జగన్ అన్నే అని చెప్పి మీ బాబుని వాళ్ళ కొడుకుని జైలుకి వెళ్ళడానికి రెడీగా ఉండమని చెప్పండి వెళ్ళారండి ఏంటి పరిస్థితి ఏం చెప్పమంటారు ఇక్కడ పరిస్థితి ముందులా లేదు ఏదో ఒకటి ఏం చెయ్యాలన్నా సాగం ఊరు మనకి వ్యతిరేకంగా ఉంది ఎంత కావాలంటే పంపిస్తాను పని చేసే వాడికి సీట్ ఇవ్వలేదు ఇప్పుడు వాడు మనల్ని వదిలిపోయాడు సొల్లు చెప్పకు ఈ ప్రచారం ఏంటో నా చావుకొచ్చింది

దొంగ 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 తనని కొట్టరా ఏయ్ కొట్టని ఏయ్ ఏయ్ దొంగ తనని ఏయ్ ఓలదు కొట్టని ఆపండి ఆపండి తప్పకోండి ఏయ్ ఏయ్ లేక్ జరగండి ఆపకోండి ఇప్పుడు దొంగతనాలు కూడా చేస్తున్నారురా కొత్త ముందు వీళ్ళకి ఎప్పటి నుంచో ఇది అలవాటేగా అవే అది కాదు పార్టీ పరువు ఎలానో పోయింది మరి నువ్వు కూడా నేనేం దొంగతం చేయట్లా మరి డబ్బులు పంచుదామని ఎందుకు నవ్వుతున్నారు ఇలా నవ్వితే మీ బతుకు తెల్లారిపోతాయి ఎందుకో జగన్ అన్న డబ్బులు ఇస్తే సరిపోతుందా అభివృద్ధి లేదు లేదు అందుకే మమ్మల్ని నమ్ముకోమంటున్నాం ఎందుకు కొట్టావు పార్టీని మిమ్మల్ని నమ్ముకున్న నాకే మూడు నామాలు పెట్టారు కదా మరి జనాలు వదులుతారా అబ్బా జగనన్న ఏదో చేసినట్టే ఏదో ఏం తెలుసు అన్నా మీ ఉంది అమెరికాలో అన్నా ఎవరు పంపారు జగనన్న విదేశీ విద్యా దీవెనలో వెళ్ళింది రేపు రామయ్యపట్నం బోర్డు మా తమ్ముడు మంచి అర్థమైందా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు పాడు లేదు ఇంకెలా బాగుపడతారు మీరు మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు నాలుగు పోర్ట్లు పది ఫిషింగ్ హార్బర్లు నూట ఇరవై ఏడు పరిశ్రమలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు వేలలో ప్రైమరీ క్లినిక్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఇంత అభివృద్ధి జరిగిందా ఏంటి అసలు మా జగన్ అన్ను ఏం చేస్తున్నాడో తెలుసా సోషల్ క్యాపిటల్ పెంచుతున్నాడు మనుషుల కోసం మనుషులను నమ్మి మనుషుల మీద డబ్బులు పెడుతున్నాడు ఇల్లు కట్టించాడు నీళ్లు తెప్పించడు అమ్మఒడి పిల్లలకు ట్యాబ్లు ఇచ్చాడు పేదలకి అన్నం పెట్టి వాళ్ళు ఇలా సోషల్ ఇంజనీరింగ్ చేసి మా బాగు ఇదిగో బతు భవిష్యత్తు మీద ఇన్వెస్ట్ మా అన్న ఇవన్నీ పక్కన పెడితే మనోళ్ళు కూడా కొనసాగిస్తామంటున్న ఈ వాలంటీర్ల వ్యవస్థతో ప్రభుత్వాన్ని జనాలు ఇంటికి తెచ్చాడు మరి మనోళ్ళు ఏం చేశారు జరిగే మంచిని కూడా చెడకొట్టారు అనా నాకు అవన్నీ తెలియదు కానీ ఇంతకుముందు ఏ గవర్నమెంట్ పని కావాలన్నా గంటల కొద్దీ ఊర్లు దాటుకుని పోయి సచివాలయాల ముందు వెయిట్ చేసి ఆఖరికి లంచాలు ఇచ్చుకున్నా కూడా పని అవుతుందని నమ్మకం ఉండేది కాదు కానీ ఇప్పుడు సచివాలయాలే ఊర్లోకి వచ్చాయి ఏ పని కావాలన్నా ఊర్లోనే ఇంటి దగ్గరే అయిపోతుంది బతకడమే కష్టమైనప్పుడు కలలుగానే స్వేచ్ఛ ఉంటుంది సార్ అందుకే మా అన్న సరికొత్త విధానంలో కరప్షన్ ఫ్రీ సిస్టమ్ పెట్టి మా కలలుగానే స్వార్థలు ఇచ్చాడు మొట్టమొదటిసారి జనాల్ని పేదరికం నుంచి బయటికి తెచ్చాడు కావాలంటే పోయి రిపోర్ట్లు చూసుకో మీలాగా అబద్ధాలు చెప్పలేదు మా అన్న చేసి చూపించాడు మా బాబు కూడా చేశాడు మందిని ముంచాడు భూములు మింగాడు స్కాములు చేశాడు అసలు జనాల జీవితాల స్థాయిని మేము చెప్పాన్ని ఒక్కటంటే ఒకటి చేశాడా చెప్పు కులం పేరు చూసి మీ జెండాలు మోయటం తప్పితే జనాలు ఎప్పుడో పట్టించుకోవడం మానేశారు అబద్ధాలు చెప్పి చెప్పి మీకు విసుగు రాలేదేమో కానీ విని విని వీళ్ళకి ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలోనే విసుగు వచ్చేసింది ఎవరైనా కరప్షన్ దోపిడీ లేని ప్రభుత్వం కావాలనుకుంటారు అద్దాల మేడలు అబద్దాల హామీలు కాదు యూరే కాదు ఈ రాష్ట్రం అంతా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చేసిన దారుణాలు చాలు అది తెచ్చి మళ్ళీ నెత్తిన పెట్టుకోలేమా అంటున్నారన్న బయలుదేరండి అన్న బయలుదేరండి మీ వాళ్ళకి చెప్పండి ఈసారి గెలిచేది ఫ్యానే వచ్చేది మా జగన్ అని చెప్పి మీ బాబుని వాళ్ళ కొడుకుని జైలుకి వెళ్ళడానికి రెడీగా ఉండమని చెప్పండి వెళ్ళడండి